అందరికీ నమస్కారం. ఈరోజు మనం యోగా సెంటర్ టూర్, మన వరంగల్ యోగా సెంటర్లో ఉన్నటువంటి ప్రతి ఫోటోని మనం చూద్దాము. సో ఒక్కొక్కటిగా స్టార్ట్ చేద్దాము.
ఇప్పుడు మనం యోగా సెంటర్ బయట ఉన్నాము. మన యోగా సెంటర్ బయట నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది. మెల్లగా లోపలికి వెళ్దాము. Opening the door. So ఇప్పుడు మనం మెట్ల ద్వారా నెమ్మదిగా పైకి వెళ్దాము. ఈ విధంగా మనం పైన ఫస్ట్ ఫ్లోర్లో యోగా సెంటర్లోకి వెళ్ళిపోతున్నాం మనం ఇప్పుడు. సో Master CVV Yoga క్షేత్రం, welcome to all. అక్కడ మాస్టర్ ఎంటీఏ నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, Master CVV నమస్కారం, ఇవి కనిపిస్తున్నాయి. అందరికీ welcome. Next మనం ముందుకు వెళ్తే ఈ విధంగా. సో ఇది యోగా సెంటర్ ప్రేయర్ హాల్ యొక్క డోర్. ఇక్కడ మాస్టర్ ఎంటీఏ గారి యొక్క సింబల్ ఉంటుంది. అలాగే పైన Master CVV Yogakshetram, అలాగే ఎంటీఏ గారి యొక్క సింబల్ మనం చూడవచ్చు.
ఇప్పుడు మనం యోగా క్షేత్రంలోకి ప్రవేశించే ముందు మనం ఈ యోగా క్షేత్రానికి సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకుందాము. వరంగల్ యోగా క్షేత్రమును పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆగస్టు మాసంలో మాస్టరు CVV గారి జన్మదినము శ్రావణ శుద్ధ పౌర్ణమి ఉదయం పది గంటలకు మాస్టర్ ఎంఎన్ గారి శిష్యురాలు తొంభై ఆరు సంవత్సరాల యోగిని మారేళ్ల హనుమాయమ్మ గారు స్థాపించిరి. ఈ యోగా క్షేత్రాన్ని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో Master CVV గారి జన్మదినం శ్రావణ శుద్ధ పౌర్ణమి రోజున మారేళ్ల హనుమాయమ్మ గారు, అప్పటికి తొంభై ఆరు సంవత్సరాల యోగిని ఆమె, సో వారి చేత ఈ యోగా క్షేత్రము స్థాపించబడినది. హనుమాయమ్మ గారు తమ వద్ద ఉన్నటువంటి Master CVV గారి నిజపాదుకలను వెనుక సత్యవతమ్మ గారిచే సేకరించబడినటువంటి మాస్టర్ యోగ బియ్యము, ఎంఎన్ గారు ధరించినటువంటి ఉత్తరీయములను ఈ క్షేత్రమునందు ఉంచి క్షేత్రమునందలి వస్తువులను కాపాడుట మరియు ఉత్సాహవంతులైన వారికి మాస్టర్ యోగ ప్రవేశము కల్పించు విధానము హనుమంతరావు గారికి ఎరింగించి యోగా క్షేత్రమును నిర్వహించు పూర్తి బాధ్యతలను హనుమంతరావు దంపతులకు అప్పగించిరి. సో ఆ విధంగా ఈ యోగా క్షేత్రంలో సివివి గారి పాదుకలను, సత్యవతమ్మ గారు సేకరించినటువంటి బంగారు వన్నెతో ప్రకాశించే బియ్యమును, అలాగే ఎంఎన్ గారు ధరించినటువంటి ఉత్తరీయం అంటే ఒక రకమైనటువంటి కండువ, దాన్ని ఈ మూడు వస్తువులను కూడా ఈ యోగా క్షేత్రంలో పెట్టి వాటిని రక్షించడం బాధ్యత. అలాగే ఉత్సాహవంతులు, ఆసక్తివంతులైనటువంటి సాధకులకు, జిజ్ఞాసకులకు ఈ యోగ ప్రవేశం ఎలా కల్పించాలి అనే విషయాలను తెలియజేసి ఈ క్షేత్రం యొక్క పూర్తి బాధ్యతలను శ్రీ హనుమంతరావు దంపతుల చేతులలో పెట్టడం అనేది జరిగింది. నాటి నుండి ఈ యోగము హనుమంతరావు గారి స్వగృహమున నిర్వహించుచుండెడివారు. తదుపరి అదే బిల్డింగ్లో మొదటి అంతస్తు నిర్మాణం పూర్తయిన పిదప సదరి యోగా క్షేత్రమును పూర్తిగా ఫస్ట్ ఫ్లోర్లోకి రెండు వేల రెండు సంవత్సరమున డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ అనగా మాస్టర్ ఎంఎన్ గారు Master CVV గారి నుండి ఉపదేశము పొందిన రోజున మాస్టర్ ఎంఎన్ గారి కనిష్ట పుత్రిక శ్రీమతి శారదాదేవి గారు Master CVV గారి ప్రార్థనా మందిరమును ప్రారంభించిరి. నాటి నుండి ఈ యోగా సెంటర్లో ప్రార్థనా కార్యక్రమములు నిరంతరము కొనసాగుచూ ఉన్నవి. శ్రీ హనుమంతరావు గారి బిల్డింగ్ పైన ఫస్ట్ ఫ్లోర్ నిర్మించి ఆ ఫ్లోర్లో Master CVV గారికి ఒక ప్రార్థనా మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఆ ప్రార్థనా మందిరాన్ని మాస్టర్ ఎంఎన్ గారి కనిష్ట పుత్రిక శ్రీమతి శారదా గారి చేత ప్రారంభింపజేయడం అనేది జరిగింది. ఆ వీడియోని మీరు ఇప్పుడు చూస్తారు. ఆ చూసిన తర్వాత మనం Master CVV Yoga క్షేత్రం ప్రేయర్ హాల్లోని ఫోటోలను చూద్దాము.
సో యోగా సెంటర్ లోపలికి వచ్చాము. సైడ్ చూస్తే Master CVV గారి యొక్క ఫ్లెక్స్, చాలా పెద్ద బ్యానరు మాస్టర్ ఎంఎన్ గారిది. సో ఇద్దరిది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కొంచెం పైకి వెళ్తే మళ్ళీ అక్కడ అమ్మగారిది, వెంకమ్మ గారిది, అలాగే సివివి గారి, ఎంఎన్ గారి ఫోటో సజ్జల పైన ఉంటుంది. ఇలా మనం వెళ్తూ ఉంటే ఇలా ఓ పెద్ద అద్దం ఉంటుంది యోగా సెంటర్లో. Master CVV గారి యొక్క ఫోటో, ఎంఎన్ గారి ఫోటో, అమ్మగారి ఫోటో, ఇదంతా కూడా మనం అద్దంలో దర్శించడం జరుగుతుంది. ఇక్కడ Master CVV గారి ఫోటో వంద సంవత్సరాలైన సందర్భంగా వచ్చింది. ఇది కూడా పంతొమ్మిది వందల పదిలో మన యోగం స్టార్ట్ అయితే రెండు వేల పదిలో ఈ ఫోటోలు వేయించడం జరిగింది. Okay, next light master C V V గారికి సంబంధించినటువంటి వంద సంవత్సరాలు వచ్చిన ఫోటో ఇది కూడా. ఓకే, నెక్స్ట్ మనం మళ్ళీ ఇప్పుడు ఇలా ప్రతి చోట కూడా Master CVV గారి ఫోటోలే మనకు ప్రేయర్ హాల్లో దర్శనమిస్తూ ఉంటాయి. ప్రతి ప్రార్థనా సమావేశములకు యోగ సాధకులకు, జిజ్ఞాసకులకు స్వాగతం సుస్వాగతం అంటూ ఇలా దర్శనమిస్తూ ఉంటుంది ఇక్కడ. అండ్ ఇక్కడ ఒక బోర్డు కూడా ఉంటుంది. ప్రతిరోజు జరిగేటువంటి కార్యక్రమాలను ఈ బోర్డు పైన రాసి పెడుతూ ఉంటారు. నెక్స్ట్ ఇలా ఇలా మనం ముందుకు వెళ్తుంటే Master CVV గారికి సంబంధించి ఒక యోగాకు సంబంధించిన ఒక చిన్న సమావేశం ప్రచారం ఇందులో ఉంటుంది. ప్రభాకర శాస్త్రి గారు, ఎంఎన్ గారు వారి యొక్క అభిప్రాయాలు ఇక్కడ చర్చించడం జరుగుతుంది. నెక్స్ట్ Master CVV గారి ఫోటో, చాలా అద్భుతమైన ఫోటో డిజైన్. మళ్ళీ గురుదేవులు వారి ఫొటోస్ అవన్నీ. నెక్స్ట్ ఇది లైబ్రరీ, మన యోగానికి సంబంధించినటువంటి పుస్తకాలు, అలాగే చాలా పుస్తకాలు ఇందులో ఉంటాయి. ఆధ్యాత్మిక పుస్తకాలన్నీ చాలా వరకు ఇందులో మనకు లభిస్తాయి. ఇక్కడ ప్రతిరోజు మార్నింగ్ ఈ రికార్డులో నుంచే మన మాస్టర్ గారి పాటల్ని వినడం జరుగుతుంది ప్రతిరోజు. నెక్స్ట్ ఇది గురువుగారు శ్రీ డివి హనుమంతరావు గారు కూర్చునేటువంటి సీట్. నెక్స్ట్ అమ్మగారి ఫోటో. ఇది కూడా లైబ్రరీ, ఇది కూడా ఇందులో కూడా చాలా అద్భుతమైనటువంటి పుస్తకాలు ఉంటాయి. నెక్స్ట్ ఇంకా Master CVV గారి పాదాల దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఇవి Master CVV గారు ధరించినటువంటి పాదాలు. వీటిని మనము ధనిష్టాభిషేకం రోజు వస్తే ఈ పాదాలను పూర్తిగా వాటర్తో కడగడం జరుగుతుంది. Master CVV గారి పాదాల యొక్క ఫుట్ ప్రింట్స్ స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అది చూడాలంటే ధనిష్టాభిషేకం రోజు మాత్రమే రావాలి, అప్పుడు మాత్రమే కడుగుతారనమాట. మిగతా రోజుల్లో ఇలా గంధం పూసి ఉంటాయి.
కొంచెం ముందుకెళ్తే Master CVV గారి ఫోటో, ఆ తర్వాత ఎంఎన్ గారి ఫోటో, ప్రభాకర శాస్త్రి గారి ఫోటో, ఇక్కడ వెంకమ్మ గారి ఫోటో, ఎన్ఆర్పివి గారి ఫోటో. ఇలా మళ్ళీ కొంచెం పైకి వెళ్తే ఇది Master CVV గారి యొక్క పంచలోహ మూర్తి అన్నమాట. ఇది చాలా అద్భుతమైనటువంటి మూర్తి. నెక్స్ట్ కొంచెం పైకి వెళ్తే ఇక్కడ ఎంటీఏ గారి యొక్క సింబల్ ఉంటుంది. ఇక్కడ కమలం పువ్వు కనిపిస్తుంది కదా, ఆ కమలం పువ్వులో CVV అక్షరాలు ఉన్నాయి కదా. సో మన యోగా యొక్క ఎంబ్లం, సింబల్ ఆఫ్ యోగా ఇది. కమలం పువ్వులో CVV గారి బీజాక్షరి, తర్వాత ఎంటీఏ, ఆ తర్వాత Master CVV గారి చాలా పెద్ద పటం, ఆ పక్కనే ఎంఎన్ గారు, ఇటువైపు వెంకమ్మ గారు, ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ ఒక్కొక్క ఫోటోని చూపిస్తూ ఉంటాను చూడండి. ఇదేమో ఎంఎన్ గారి శిష్యులు హనుమాయమ్మ గారు మరియు ఆంజనేయులు గారు. ఇది మన సరోజిని అమ్మగారు, గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారి ధర్మపత్ని, మా గురుపత్ని. ఇది CVV గారి యొక్క కుంభకోణ పట్టణానికి మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు Master CVV గారి ఫోటో చాలా అద్భుతంగా ఉంది కదా, దేదీప్యమాన కాంతులతో వెలుగుతున్నది. ఆ తర్వాత ఆ పక్కనున్నది మన వెంకమ్మ గారు, మన గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారి యొక్క తల్లిగారు. వీరే ఈరోజు మన సెంటర్లో ఉన్నటువంటి బంగారు వన్నెతో మెరిసే బియ్యాన్ని సేకరించిన వారు హనుమయ్యమ్మ గారితో పాటు. ఆ తర్వాత ఇది
శ్రీమతి సత్యవతి దంపతులకు మాస్టర్ ఎంఎన్ గారు ఉపదేశానంతరం ఇచ్చినటువంటి CVV గారి చిత్రపటం ఇది.
ఈ కింద ఈ బాక్స్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ ఆ ఆ బాక్స్లో ఈ బాక్స్లోనే బంగారు వన్నెతో ప్రకాశించే బియ్యం ఉన్నాయి. ఇది CVV గారి యొక్క మరో మూర్తి.
నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వెళ్దాము. ఇక్కడ ఎంఎన్ గారి ఫోటో, కింద మరొక ఎంఎన్ గారు, ఆ తర్వాత మాస్టర్ ఈకే గారు, ఆ తర్వాత జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ, ఆ పక్కన సత్య సాయిబాబా గారు ఫోటో, ఇక్కడ స్వామి దత్తాత్రేయ ఫోటో, సాయిబాబా మూర్తి. ఇలా ఉంటాయి. ఇక్కడ ఎంఎన్ గారి మరొక మూర్తి ఇలా ఉంటాయి. ఇది టోటల్గా Master CVV గారికి సంబంధించినటువంటి యోగా క్షేత్రంలో ఉన్న ఒక Master CVV Yogakshetram శివనగర్ వరంగల్ యోగ క్షేత్ర పాలకులు
మూలాధార అధిపతి Master CVV యోగా క్షేత్ర పాలకులు శ్రీ మహాగణాధిపతి యొక్క మూర్తిని మనం ఇప్పుడు చూస్తున్నాము.
సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాస్టర్ ఎంఎన్ నమస్కారం, Master CVV నమస్కారం.